గాంధీ యుగంలో ముఖ్యమైనటువంటి తేదీలు చాలా ఇంపార్టెంట్ అండి. మధ్యకాలంలో క్రోనాలజీ టైప్ క్వశ్చన్స్ చాలా ఇస్తున్నారండి. కాబట్టి మనం ఇయర్స్ గుర్తుంచుకోవడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా సంఘటనలు కూడా గుర్తుంచుకోవాలి. ఒకటవది 1893 గాంధీ దక్షిణాఫ్రికాకి వెళ్ళాడు. ట్రిక్ వచ్చేసరికి గాంధీ డిగ్రీ చేయడానికి దక్షిణాఫ్రికాకి వెళ్ళాడు. నార్మల్ డిగ్రీ 3 ఇయర్స్ కదండి, ఆ విధంగా మనం గుర్తుంచుకోవాలి. 1893లో లాస్ట్ 3 అనేది గుర్తుంచుకోవాలి మనం. డిగ్రీ చేయడానికి దక్షిణాఫ్రికాకి వెళ్ళాడు. ఇక్కడ కేవలం ట్రిక్ పర్పస్ మాత్రమే గుర్తుంచుకోండి. డిగ్రీ చేయడానికి దక్షిణాఫ్రికాకి వెళ్ళాడు గాంధీ. డిగ్రీ ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు నార్మల్ డిగ్రీ. రెండవది 1915 అండి. గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి ఇండియాకి తిరిగి వచ్చాడు. ట్రిక్ చూద్దాం. గాంధీ దక్షిణాఫ్రికా నుండి భారత్కి నౌకాయానం ద్వారా రావడానికి 15 రోజులు పట్టింది. అప్పట్లో సముద్ర మార్గమే ఉండే కదండి. దక్షిణాఫ్రికా, అతను గుజరాత్ కాబట్టి గుజరాత్ నుండి దక్షిణాఫ్రికా సముద్ర మార్గం ఉంది. నేను నౌకలో రావడానికి 15 రోజుల సమయం పట్టిందని చెప్పేసి గుర్తుంచుకోండి అంతే. ఆయన ఇండియాకి రావడానికి 15 రోజుల సమయం పట్టినట్టు గుర్తుంచుకోండి. ఇక్కడ 15 రోజులు అంటే 1915 సంవత్సరం అండి. ఇందులోనే ఆయన జనవరి 9వ తారీఖు వచ్చాడండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. ఆయన వచ్చిన రోజుని ప్రవాస భారతీయ దివాస్గా జరుపుకుంటారు. ఇందులోని మరొకటండి, జనవరి 9వ తారీఖు ఈయన వచ్చినటువంటి తేదీ అండి. భారతీయ ప్రజలు ప్రవాస భారతీయ దివాస్గా జరుపుకుంటారు. ట్రిక్ వచ్చేసరికి గాంధీ రావడంతోనే జన్మనిచ్చిన భూమిని, నవమాసాలు మోసిన తల్లిని నమస్కరిస్తాడు. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాడు కదండి, ఒక జస్ట్ ఇమాజిన్ అండి. ఇక్కడ జన్మించిన అంటే జనవరి అండి. జన్మించిన జనవరి రెండు సిమిలర్గా ఉన్నాయి. జన్మించిన భూమిని 9 మాసాలు మోసిన తల్లిని, 9 మాసాలు అంటే ఇక్కడ మనం 9వ తారీఖు తీసుకున్నామండి, అది గుర్తుంచుకోవాలి. మోసిన తల్లిని నమస్కరించాడు. గాంధీ రావడంతోనే జన్మించిన భూమిని, 9 మాసాలు మోసిన తల్లిని నమస్కరిస్తాడు. అలా ఇమాజిన్ చేసుకోండి. మూడవది 1916 అండి. గాంధీజీ అహ్మదాబాదులో సబర్మతీ నది ఒడ్డున సబర్మతి ఆశ్రమాన్ని స్థాపించాడు. ఇక్కడ ట్రిక్, 16 నాల అమ్మాయిని చూసి మతిపోయింది. 16 నాల అమ్మాయి అంటే 16 రకాల ఆభరణాలు వేసుకున్నటువంటి అమ్మాయి అండి. తెలుగు సంస్కృతికి సంబంధించినటువంటి పదం, సాంప్రదాయంగా ఉన్నట్టు ఊహించుకోండి. ఇక్కడ 16 నాల అంటే 1916 అండి. అమ్మాయిని చూసి మతిపోయింది. మతి అంటే సబర్మతి, మతి సబర్మతి. ఇంకో ట్రిక్ అండి, 1 రూపాయి అంటే 16 అణాలండి. సబర్మతి ఆశ్రమాన్ని 16 అణాలతో స్థాపించారు. రెండిట్లో ఏది వీలైతే అది గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి.
నాలుగవది చంపారన్ సత్యాగ్రహం అండి. 1917లో జరిగింది. బీహార్ రైతుల కోసం జరిగింది. ట్రిక్ వచ్చేసరికి ఒక్క చెంప మీద కొట్టేసరికే ఏడ్చేశాడు. గాంధీజీ అంటారు కదండి, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని. ఇక్కడ ఒక్క చెంప మీద కొట్టేసరికే ఏడ్చేశాడు. ఒక్క అంటే ఒకటి అండి, చెంప మీద అంటే చంపారన్ సత్యాగ్రహం, ఏడ్చేశాడు అంటే ఏడు అండి, ఏడు ఏడ్చేశాడు. ఇక్కడ ఒక్క అంటే ఒకటి, ఏడ్చేశాడులో ఏడు, రెండింటిని పక్కపక్క పెడితే 1917గా గుర్తుంచుకోవాలి. 17 1917గా గుర్తుంచుకోవాలి. ఐదవది ఖేడా ఉద్యమం 1917 అండి. ట్రిక్ 18 ఏళ్లకే ఓటు హక్కు వస్తుంది కాబట్టి ఏడ ఉన్నా వచ్చి ఓటేయాలి. 18 ఏళ్ళకే అంటే 1918 అండి. 18 ఏళ్ళకే, కే అన్నా కూడా కేడానే అండి. ఓటు హక్కు వస్తుంది కాబట్టి ఏడ ఉన్నా వచ్చి ఓటేయాలి. ఏడా అంటే ఖేడా, ఏడా కేడా, ఏడా అంటే ఎక్కడ అని అర్థం. ఏడా కేడా, ఖేడా ఉద్యమం 1918. ఆరవది అహ్మదాబాద్ బట్టల మిల్లు కార్మికుల సమ్మె అండి. 1918లో జరిగింది. ట్రిక్ వచ్చేసరికి నువ్వు మిల్లులో కార్మికుడిగా పనిచేయాలంటే 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇక్కడ మిల్లులో అంటే బట్టల మిల్లు అండి, అహ్మదాబాద్ బట్టల మిల్లు. కార్మికుడిగా అంటే మిల్లు కార్మికుడిగా 18 సంవత్సరాలు నిండి ఉండాలి అంటే 1918. జస్ట్ అలా ఊహించుకోండి, కేవలం 18 సంవత్సరాలు నిండిన వారిని మాత్రమే కార్మికులుగా తీసుకున్నట్లు. ఏడవది ఖిలాఫత్ ఉద్యమం 1919. అండర్ 19 ఖేలో ఇండియా గేమ్స్. ఇక్కడ అండర్ 19 అంటే 1919 అండి. ఖేలో ఇండియా అంటే ఖిలాఫత్, ఖేలో ఖిలాఫత్, ఖేలో ఖిలాఫత్ ఉద్యమం 1919. ఎనిమిదవది రౌలత్ చట్టాలండి. దీనిని నల్ల చట్టాలు అని అంటారు. 1919వ సంవత్సరం ప్రజల యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేటువంటి చట్టాలే నల్ల చట్టాలండి, రౌలత్ చట్టాలు అంటారు. అయితే ఈ రౌలత్ చట్టాలకు వ్యతిరేకంగా 1919 ఏప్రిల్ 6వ తారీఖున దేశవ్యాప్తంగా సత్యాగ్రహానికి పిలుపునిచ్చాడు, రౌలత్ సత్యాగ్రహం. ఇక్కడ మన ట్రిక్ వచ్చేసరికి ఆర్టికల్ 19 ప్రాథమిక హక్కు. ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ 19 చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ కదండి. అయితే ఈ రౌలత్ చట్టాలు కూడా ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేవి కనుక ఆర్టికల్ 19 గుర్తుంచుకోండి. ఇక్కడ ఆర్టికల్ 19 అంటే 1919, 1919. తొమ్మిదవది జలియన్ వాలా బాగ్ అండి. 1919 ఏప్రిల్ 13వ తారీఖు. అందరికీ తెలిసే అనుకుంటున్నాను. 1919 అనేది ఏప్రిల్ 13 అనేది ఎలా గుర్తుంచుకోవాలంటే, ఎప్పుడైనా 19వ నెంబరు అశుభంగా పరిగణిస్తారు. అది కూడా శుక్రవారం రోజున 13వ నెంబరు అశుభంగా పరిగణిస్తారండి మన దగ్గర. 13వ నెంబర్ ఎప్పుడైనా అంటే ఏప్రిల్ అండి. 13వ నెంబర్ అంటే 13వ తారీఖు. చాలామందికి తెలిసే అనుకుంటున్నాను. 13వ నెంబర్ మీద చాలా హర్రర్ మూవీస్ కూడా తీస్తారు. అది సహాయ నిరాకరణ ఉద్యమం. ట్రిక్ వచ్చేసరికి మా స్నేహితుడిని 20 రూపాయలు సహాయం చేయమంటే నిరాకరించాడు. ఇక్కడ 20 రూపాయలు అంటే 1920 అండి. సహాయం అంటే సహాయ నిరాకరణ ఉద్యమం. ఇక్కడ నిరాకరించాడు అంటే కూడా నిరాకరణ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి అంతే. 11వది చౌరా చౌరీ సంఘటన అండి. 1922లో జరిగింది. ట్రిక్ వచ్చేసరికి చౌరా అంటే 2 అక్షరాలే అండి, చౌరీ అన్న కూడా 2 అక్షరాలే, రెండు సిమిలర్గా ఉన్నాయి. చౌరా అంటే 2 అక్షరాలు, చౌరీ అన్న కూడా 2 అక్షరాలు, 2 2 22, 1922 చౌరా చౌరీ సంఘటన. ఒకటి రెండు సార్లు అనుకోండి, మీకే గుర్తుంటుంది. 12వది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బెలగాం సెషన్లో ఎన్నికవుతారు. 1924లో జరుగుతుంది. ట్రిక్ వచ్చేసరికి గాంధీజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయ్యాక మితవాదులకు అతివాదులకు ఇద్దరికీను 4 మంచి మాటలు చెప్పాడు. మితవాదులకు అతివాదులకు ఇద్దరికీను 4 మంచి మాటలు చెప్పాడు. జస్ట్ ఇమాజిన్ అండి, ఒకసారి అధ్యక్షుడు అయ్యాక ఒక 4 మంచి మాటలు చెప్పినట్టు ఇద్దరికి కలిపి స్టేజ్ మీద నిలబడుతూ. ఇక్కడ మితవాదులు అతివాదులు ఇద్దరికీను అంటే 2 అండి, 4 మంచి మాటలు అంటే 4 అండి, 2 4 24, 1924. 13వది దండి యాత్ర అండి. ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం 1930లో మొదలవుతుంది. లో ఆశీర్వాద్ ఉప్పు ప్యాకెట్ 30 రూపాయలు. మీరు ఇలానే ఫిక్స్ అయిపోండి. ఉప్పు ప్యాకెట్ అంటే ఉప్పు సత్యాగ్రహం అండి. దండి అన్న కూడా ఉప్పే అండి. 30 రూపాయలు అంటే 1930, 1934 సంవత్సరం వరకు ఈ ఉద్యమం ఉంటుంది. 14వది గాంధీ ఇర్విన్ ఒడంబడిక 1931లో జరుగుతుంది. కమ్యూనల్ అవార్డ్ 1932 15వది. వచ్చేసరికి హిందువులను, ముస్లింలను, దళితులను ముగ్గురికి వేరువేరు ఎన్నికలు. విభజించి పాలిద్దామని చూశారు కదా, అలా ఊహించుకోండి. హిందువులను, ముస్లింలను, దళితులను ముగ్గురికి అంటే 3 అండి. వేరు వేరు అనేది 2 సార్లు వచ్చింది కాబట్టి 2 ఎన్నికలు. 32, 3 2 కలిపితే 32, 1932. కొన్ని కొన్ని కష్టంగా ఉంటాయండి, కొంచెం తప్పదు.
గుర్తుంటే మరీ మంచిది. 16వది పూనా ఒప్పందం అండి. 1932లోనే గాంధీ అంబేద్కర్ ఇద్దరి మధ్య జరిగినటువంటి ఒప్పందం. ఇద్దరు అంటే రెండు. 1932. హిందువులు, ముస్లింలు, దళితులుగా ముగ్గురుగా, హిందువులు, ముస్లింలు మరియు అందులో నుంచి దళితులను మూడు దళితులను వేరు చేస్తున్నారని, ముగ్గురిగా చీలుతున్నారని చెప్పేసి డిస్కషన్ చేసుకొని ఒప్పందానికి వస్తారు. ట్రిక్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ముగ్గురుగా చీలొద్దని చెప్పేసి ఇద్దరి మధ్య ఒప్పందం జరుగుతుంది. 3 2 32. 17వది ఆగస్ట్ ఆఫర్ అండి. 1940 సంవత్సరం. ట్రిక్ వచ్చేసరికి అప్ టు 40% ఆఫర్. ఇక్కడ 40% అంటే 1940 అండి. ఆఫర్ అంటే ఆగస్ట్ ఆఫర్. షాపింగ్ కాంప్లెక్స్లలో చూస్తూ ఉంటాం కదండి, 40% ఆఫర్ అని చెప్పేసి పేపర్లలో కూడా వస్తుంది. చివరిగా 18 క్రిప్స్ మిషన్ అండి, 1942 అందరికీ తెలిసిందే. 19 క్విట్ ఇండియా ఉద్యమం 1942. నేను చెప్పినవన్నీ గాంధీ యుగంలోకి సంబంధించినటువంటి కార్యక్రమాల సంవత్సరాలు. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి, కాలానుసారంగా పెట్టమనేసి. ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం అంటూ ఇస్తూ ఉంటారు క్వశ్చన్స్. వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి చాలు. జనరల్ స్టడీస్లో ఏ టాపిక్ మీద కావాలో కామెంట్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.